Hello friends, welcome back to Recipe Box Telugu channel. ఈరోజు నేను మీకు టమాటో కొబ్బరి చట్నీ ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది దోశల్లోకైనా ఇడ్లీలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. మరి దానికి కావాల్సిన ఐటమ్స్ అండి. దీనికోసం నేను నాలుగు టమాటాలని తీసుకున్నాను, ఏడు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. మీ కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి తీసుకోండి. నాలుగు వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, అరకప్పు కొబ్బరికాయ ముక్కల్ని తీసుకున్నాను. ఇప్పుడు టమాటాలని మనం కట్ చేసేసుకుందామండి. పచ్చిమిర్చిని కూడా మనం కట్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నెను పెట్టుకుని గిన్నె హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్రను వేసేసుకోవాలండి. వెల్లుల్లిపాయలను కూడా వేసేస్తున్నాను. ఒకసారి ఇదంతా కలిపేసుకుందాం. దీనిలోనికి ఇప్పుడు టమాటా ముక్కలను కూడా యాడ్ చేసేసుకుందామండి. దీంట్లో సాల్ట్ వేసేస్తున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల టమాటా ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోతాయండి. ఇప్పుడు మూత పెట్టేసి మనం ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేద్దాం. మూత తీసి చూద్దామండి. అయిపోయింది. టమాటా ముక్కలు చాలా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనిద్దామండి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే దీన్ని మిక్సీ పట్టుకోవాలి. పక్కన పెట్టేసుకుందామండి. మిక్సీ జార్లోనికి ముందుగా ఈ కొబ్బరికాయ ముక్కల్ని వేసేసుకుని మిక్సీ చేసుకుందాం మనం. ఇప్పుడు ఈ టమాటా ముక్కలను కూడా అందులో యాడ్ చేసేసుకుందామండి. కొబ్బరికాయ ఈ విధంగా అయింది. ఇప్పుడు దీంట్లోకి ఇది యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ చేసేసుకుందామండి మొత్తం అంతాని. పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. ఈ చట్నీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరందరూ కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ చట్నీకి మనం తాలింపు వేసేసుకుందాం.
స్టవ్ వెలిగించుకుని గిన్నెను పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. తాలింపుకి సరిపడినంత ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూను ఆవాలను వేసుకోవాలండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత మినపప్పును వేసుకోండి ఒక స్పూను. అలాగే రెండు మూడు ఎండుమిర్చిని కూడా వేసేసుకున్నాను. లాస్ట్లో కరివేపాకును కూడా వేసేసుకున్నానండి. ఈ తాలింపును నేను ఈ చట్నీలోకి వేసేసుకున్నానండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన టమాటో కొబ్బరి చట్నీ రెడీ. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.